హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ Hema. మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా?
యాక్చువల్లీ ఈ వీడియో తీయడానికి ఒక రీజన్ ఉంది. ఏంటి అని అంటే మా ఫెస్టివల్ అంటే క్రిస్మస్ యొక్క ఫెస్టివల్ డ్రెస్సెస్ మీకు చూపిద్దామని వచ్చాను. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇది పింక్ డ్రెస్. చూడ్డానికి అలా ఉంది అని అనుకోవద్దండి, స్లో మోషన్లో పెట్టాను వీడియో, మీరు మంచిగా నీట్గా చూడ్డానికి కూడా వీలవుతుందని చెప్పేసి. సో ఇది క్రిస్మస్, మా యొక్క క్రిస్మస్ సెలబ్రేషన్, మా కలెక్షన్ స్పేస్ సిల్క్ శారీ తీసుకొని మేము halfsaree డిజైన్ చేయించామన్నమాట. మంచిగా రెండు పీసులు తీసుకొని కట్ పీసెస్ శారీ టైప్ వస్తాయి అవి, రెండు పీసెస్ తీసుకొని మేము దాన్ని యాడ్ చేసేసుకొని ఒక లంగా అంటే మన కింద halfsaree ఏ విధంగా అయితే లంగా వస్తుందో అది ఆ విధంగా కుట్టించాము. సో దానికి మాకు రెండు పీసులు పట్టాయి. ఇదైతే గోల్డ్ చాలా పెద్దగా వచ్చిందండి. దీని కాంబినేషన్లో నేను బ్లౌజు వేరే కలర్ తీసుకున్నాను అనమాట, మీకు చూపిస్తాను. ఇది బ్లౌజు. యాక్చువల్లీ బ్లౌజ్ కలర్ వచ్చేసి రామా గ్రీన్. నైట్ టైమ్స్ కాబట్టి సో కొంచెం వీడియో అంత క్లారిఫికేషన్ ఉండదు. సో బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా డిజైన్ అట్లా వస్తుందన్నమాట. అన్ని దాంట్లోకి అలాగే ఉంటుంది. సో చున్నీ ఇది సేమ్, యాక్చువల్లీ చున్నీ లంగా రెండు ఒకటే ఉంటాయి. బ్లౌజ్ మాత్రమే మేము ఆపోజిట్ కలర్ వేసామన్నమాట. చున్నీ కూడా చున్నీ కూడా చిన్నగా ఉంటుందని అనుకోకుండా ఒక పీస్ అంతా పట్టిందండి. దానికి లేస్ వేయడానికి కూడా మేము ఎక్కువగా టైం తీసుకున్నాము. ఎందుకంటే సేమ్ మన బ్లౌజ్ ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ లేస్ తీసుకొని వేయడానికి మేము ట్రై చేసాము. సో కలెక్షన్ చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇందాక చూపించింది నేను పింక్ కలర్, ఇది స్కై బ్లూ. ఈ స్కై బ్లూ కాంబినేషన్ ఎలా అంటే స్కై బ్లూ లంగా, స్కై బ్లూ చున్నీ ఉంటుంది. దీని కాంబినేషను నేను సిల్వర్ కలర్ తీసుకున్నాను అనమాట బ్లౌజ్. మీకు చూపిస్తాను అది కూడా. ఎందుకంటే ఈ గోల్డ్ డ్రెస్సులు అంటే గోల్డ్ మన half sarees కాబట్టి గోల్డ్ డ్రెస్సులకి అందులో ఫుల్ కదా కలరు. సో దీనికి ఆపోజిట్ కలర్ ఉంటేనే బాగుంటుందనే ఉద్దేశంతో మేము అలా చేసామన్నమాట. చూడండి చూపిస్తున్నాను, దీని కలర్ కూడా ఆపోజిట్ కలరు. చూడ్డానికి వైట్ ఉన్నట్టుంది కానీ వైట్ అయితే కాదు. ఇది grey colour, I mean silver colour. ఇది సిల్వర్ కలరు. సో చాలా పర్ఫెక్ట్గా అది సెలెక్ట్ అయిందనమాట. సో చున్నీ కూడా సేమ్ అదే. అదిగోండి లేస్ కూడా మేము ఏం చేసినామంటే బ్లౌజు ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలరే మేము లేస్ తీసుకొని దానికి చుట్టూ మొత్తం బార్డర్ ఏది ఎడ్జెస్ ఎంత అయితే ఉందో అంతా వేసేసుకున్నాం అనమాట చున్నీకి. సో నెక్స్ట్ కలర్ ఇది గ్రీన్. ఇది ఎలా ఉంటుందని అంటే పైన గ్రీన్ లాగా ఉంటుంది, అలాగే గోల్డ్ కలర్ మొత్తం, అంటే షేడ్స్ అలా ఉంటాయన్నమాట. మనము ఎప్పుడన్నా ఇట్లా బయటకు వెళ్ళినప్పుడు లేకపోతే నైట్ టైమ్స్ మంచిగా కనిపిస్తుంది అది క్లాత్. చూడండి నేను గోల్డ్ అది చూపిస్తుంటే గోల్డ్ కలర్ చూపిస్తుంది, నెక్స్ట్ గ్రీన్ కూడా కనిపిస్తుంది కదా.
అయితే ఈ డ్రెస్ చాలామంది ఎక్కువ అడిగారండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది కాంబినేషన్ కూడా చాలా బాగుందని చెప్పేసి ఈ విధంగా నాకు స్టిచ్చింగ్ చేయండి, డిజైన్ చేయండి అని చెప్పేసి, ఏమంటే మేము బ్లౌజు పైకి కుట్టించుకున్నాము. ఇంకా కొంతమంది అయితే త్రీ బై ఫోర్త్ కావాలన్నారు. సో అలాగే మేము ట్రై చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా సో హ్యాపీ. సో ఇది డబల్ కలర్ అనమాట. ఈ కలర్లోనే అంటే గోల్డ్ గ్రీన్ అట్లా ఎలా వచ్చిందో gold sky blue, so colours different colours అయితే ఉన్నాయండి చాలా అయితే మనకి. కానీ ఈ కాంబినేషన్లో ఎక్కువ చాలామంది అడిగారు. సో చాలామందికి రెఫర్ చేయడం కానీ మనము ఇచ్చుకోవడం కానీ అయితే జరిగింది. చాలామంది హ్యాపీ. సో స్టిచ్చింగ్ కూడా మంచిగా అంటే మంచిగా పర్ఫెక్ట్గా కుదిరింది కుదిరింది. మనం ఏదైనా మనం ఏదైనా స్టిచ్ చేస్తున్నామంటే దానికంటూ ఒక వర్త్ ఉండాలి కదా. సో అందుకోసం మేము డిసైడ్ చేసినాం అనమాట ఈ కలర్స్. సో మేము ముగ్గురు మా అక్క చెల్లెళ్ళము. మాకు ఈ విధంగా కొంచెం నచ్చింది అనమాట. ఒక్కొక్క కలర్ ఒక్కొక్కరు ఒక కలర్ డిజైన్ చేసుకున్నాము. సో ఈ కలర్ నేను తీసుకున్నాను గ్రీన్. సో దీని కాంబినేషన్లో మెరూన్ రెడ్ తీసుకున్నాను బ్లౌజ్ వచ్చేసి. సో నెక్ డీప్ అంత ఏం లేదు, ఎందుకంటే కొంచెం కొంతమంది డీప్గా తీసుకుంటారు, కొంతమంది తక్కువ తీసుకుంటారు కదా. సో అలాగా అవి పూసలు వేయడం వల్ల చాలా హైలైట్ అయిపోయింది అనమాట. మీకు నీట్గా చూపించు చూపిద్దామని చూపిస్తున్నాను చూడండి. So maroon red and green కాంబినేషన్లో హైలైట్ అంటే చాలా మంచి ఎక్కువగా కామెంట్స్ వచ్చాయన్నమాట మాకు. చున్నీకి కూడా లేస్ ఎలా వేసామంటే మిగతా రెండు చున్నీల కంటే దీనికి చాలా పెద్దగా వేపించామన్నమాట చున్నీకి. సో నాకు నచ్చింది అన్నట్టు నేను తీసుకున్నాను. ఆ లేస్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఎక్కువ కాస్ట్ అయితే పడింది, దానికోసం కూడా నేను తీసుకున్నాను. సో ఇది అండి. సో ఫైనల్ లుక్ వచ్చేసి ఇది. అసలు ఎలా ఉందంటే ఆ వీడియో ఇంకా మీకు క్లారిటీగా పెట్టింటే సరిపోవు నేను. ఫైనల్ లుక్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఈ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి please do subscribe and like and share this video.